అష్టవదాన జాగృత అష్టప్రధాన విరాజిత న్యాయాలంకార మండిత శస్త్రశాస్త్ర పారంగత రాజనీతి దురంధర ప్రౌఢ ప్రతాప పురందర హిందూ హృదయ సామ్రాట్ సింహాసనాధీశ్వర మహారాజాధిరాజ్ యోగిరాజ్ శ్రీమత్ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై. జై భవానీ వీర శివాజీ జై భవానీ వీర శివాజీ హర హర మహాదేవ్ హర హర మహాదేవ్. ప్రణామ్ ప్రారంభ. शिरोमार्च ten March to एक दो तीन चार पाँच छः सात आठ नौ दस। अधम मार्च दस बार शुरू। एक दो तीन चार पाँच छः सात आठ नौ दस। बार मार्च से पाँच बार शुरू। एक दो तीन चार पाँच फाइव एक बार शुरू। एक चार कोना एक बार शुरू।
उड़ान एक बार
I heartily welcome to the guests uh, to the program. Uh, I would like to request the guests to light the lamp.
అభ్యుదయానికి సారథులం, అరుణారుణ ధ్వజ కిరణాలం, అభ్యుదయానికి సారథులం. ఉషస్సు కోసం తపస్సు చేసే ఋషిముని జనముల వారసులం, ఉషోదయానికి.
హృదయంలో హృదయ సుగంధం పంచడి పువ్వుల పుప్పుడులం. అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. బానిస బ్రతుకుల పెను చీకటిలో పేరుకుపోయిన దౌర్బల్యం, అంటరానితనమలసత్వం అంతం చేయుటే మన తత్వం. అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. పురమందిరముల పూరి గుడిసెల కొండల అడవుల గుండెలలో ఒంటరితనమును తుడిచేస్తాం, ఒకే బాటపై నడిచేస్తాం. అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. మనమాశించిన మన కృషి ఫలితం మన కన్నులతో కనుగొందాం. భూమి పొరలలో పూజలు చేస్తూ పుత్రులమొకటిగా కలుసుందాం. అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. ఉషస్సు కోసం తపస్సు చేసే ఋషిముని జనముల వారసులం. ఉషోదయంలో హృదయ సుగంధం పంచడి పువ్వుల పుప్పుడులం. అరుణారుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. Thank you.
Thank you Pranav. బాలల హక్కుల వారోత్సవాల్లో భాగంగా బాలల హక్కుల అవగాహన కార్యక్రమానికి మన పాఠశాలను ఎంచుకొని మన పాఠశాలలో మీ అందరికీ బాలల హక్కుల గురించి వివరించడం కోసం చేసినటువంటి అధికారులను, పెద్దలను పరిచయం చేస్తాను. ముందుగా శ్రీ డాక్టర్ సిహెచ్ విఆర్ఆర్ వరప్రసాద్ గారు, Principal District Judge cum Chairman, District Legal Service Authority, Kamareddy వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. వారికి కుడివైపునటువంటి వారు శ్రీమతి టి నాగరాణి గారు, Senior Civil Judge cum Secretary, District Legal Service Authority, Kamareddy గారు. Welcome madam. అట్లాగే డాక్టర్ జె స్రవంతి గారు, వారు District Child Protection Officer, Kamareddy గారు, వారికి కూడా welcome madam. అట్లాగే ఇప్పుడు వచ్చినటువంటి వారు శ్రీమతి స్వర్ణలత గారు, Child Welfare Committee Member, District Committee Member, Kamareddy గారు కూడా స్వాగతం.
శ్రీ డి సురేందర్ రెడ్డి గారు చివరి కూర్చున్నారు. వారు సెక్రటరీ బార్ అసోసియేషన్ కామారెడ్డి గారు. అట్లాగే శ్రీ సరస్వతి విద్యా మందిర్ ఈ పాఠశాల యొక్క స్కూల్ కమిటీ మెంబర్గా, లీగల్ అడ్వైజర్గా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఈ పాఠశాల అధ్యక్షులు కూడా ఉన్నారు డాక్టర్ వి శ్యామ్ సుందర్రావు గారు. వారు ఈ పాఠశాలకు గత ఇరవై సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారు. సరస్వతి విద్యా మందిర్ పాఠశాల యొక్క అధ్యక్షులుగా, అట్లాగే సరస్వతి విద్యాపీఠం కామారెడ్డి జిల్లా, ఈ జిల్లాలో దాదాపు ఏడు స్కూల్స్ ఉంటాయి, శిశు మందిరాలు, వాటన్నిటి కూడా వారు ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. ముందు కూడా మా కమిటీకి సంబంధించినటువంటి పెద్దలు ఉన్నారు. శ్రీ బొడ్డు శంకర్ గారు, వారు శ్రీ సరస్వతి విద్యా మందిర్ కామారెడ్డి సంచాలన సమితి అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అట్లాగే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆర్ఎస్ఏ ఆర్ఎస్ఎస్ యొక్క జిల్లా సంఘచాలకులు కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఎల్ఐసిలో వారు డెవలప్మెంట్ ఆఫీసర్గా రిటైర్డ్ అయినారు. శ్రీ రణజిత్ మోహన్ గారు, వారు డిగ్రీ కాలేజీలో లైబ్రరీ సైన్స్ లెక్చరర్గా పదవి విరమణ పొందారు. మా పాఠశాలకు అనేక సంవత్సరాలుగా ఈ పాఠశాల ప్రారంభం నుంచి నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి వారు సేవలు అందిస్తూ వస్తున్నారు. ఈ పాఠశాల యొక్క జాయింట్ సెక్రటరీగా వారు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని పిల్లలందరూ కూడా విద్యతో పాటు వినయము, సంస్కారం ఇవన్నీ కూడా అందించడానికి విద్యాభారతి అఖిల భారత శిక్షా సంస్థ న్యూఢిల్లీ కేంద్రంగా దాదాపు ఇరవై వేల పాఠశాలలు దేశవ్యాప్తంగా నడుస్తున్నాయి. దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు వందల పాఠశాలలు ఉన్నాయి. సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో మేమందరం కూడా దాంట్లో పనిచేస్తుంటాం. ఈ పాఠశాలలో చదివేటువంటి పిల్లలందరికీ కూడా శారీరక దారుఢ్యం కోసము శారీరక శిక్షణ కూడా ఇస్తుంటాం. అట్లాగే నైతిక ఆధ్యాత్మిక శిక్షణ, సదాచారం సపరేట్ సబ్జెక్ట్గా ఉంటుంది. ఇక్కడ అన్ని పాఠశాలల్లో ఐదు సబ్జెక్టులు ఉంటే ఇక్కడ అదనంగా సదాచారం అని చెప్పి ఒక సబ్జెక్ట్ అదనంగా ఉంటుంది. దాంట్లో విలువలు, సభ్యత, సంస్కారము, రామాయణము, మహాభారతము వీటన్నిటిని జోడించి వీళ్ళకు చిన్నప్పటి నుంచే ఈ యొక్క సంస్కారాలు అందిస్తూ ఉంటాం. అట్లా ముప్పై నాలుగు సంవత్సరం ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ పాఠశాల ప్రారంభమైంది. భగత్ సింగ్ నగర్లో ఈ పాఠశాల మొదటగా ఉండేటువంటిది. ఇక్కడికి రెండు వేల సంవత్సరంలో ఇక్కడ రావడం జరిగింది. అక్కడ నుంచి దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు పదమూడు వందల సంఖ్యతోటి ఈ పాఠశాల నడుస్తుంది. అక్కడ కూడా మూడు వందల యాభై స్ట్రెంత్ తోటి భగత్ సింగ్ నగర్లో ప్రైమరీ స్కూల్ నడుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తోటి ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాస్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తోటి ఈ దాదాపు ఎనిమిది పది సంవత్సరాలుగా నైంటీ నైన్ జీపీఏ అబోవ్ వచ్చినటువంటి వారు, నైంటీ పర్సెంట్ అబోవ్ వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా వేరే వేరే రాష్ట్రాల్లో, వేరే వేరే దేశాల్లో కూడా వాళ్ళు ఐఐటిలో, బిట్స్ పిలానీలో ఇలాంటి దాంట్లో వాళ్ళు వర్క్ చేస్తున్నారు స్టూడెంట్స్గా, లెక్చరర్స్గా. ఇక్కడ ఉన్నటువంటి అల్యూమిని చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదంతా కూడా బ్రీఫ్ ఇంట్రడక్షన్ సార్. మా దగ్గర చదివేటువంటి పిల్లలందరూ కూడా మంచి క్రమశిక్షణకు మారుపేరుగా, విలువలకు మారుపేరుగా నిలబడుతున్నారు. గత సంవత్సరం రిజల్ట్స్లో నలభై ఐదు మంది టెన్త్ క్లాస్ వారు ఉంటే వంద శాతం రిజల్ట్స్, దాంట్లో ఇరవై మందికి నైంటీ అబోవ్ స్కోర్ చేయడం జరిగింది. నలుగురికి టెన్ జీపీ రావడం జరిగింది. సో ఈ పాఠశాలకి స్వచ్ఛందంగా దాదాపు ఒక ముప్పై మంది కమిటీ మెంబర్స్ పనిచేస్తూ ఉంటారు రెగ్యులర్గా. డాక్టర్ శ్యామ్ సుందర్రావు గారు ఇరవై సంవత్సరాలుగా వారి అన్నయ్య గారు ఉన్నప్పుడు కూడా ఈ పాఠశాలకు అధ్యక్షులుగా, కార్యదర్శులుగా పనిచేశారు. ఈ భవనము ఇవన్నీ కూడా, ఈ ఆడిటోరియం హాల్ కానీ మిగతా ఈ భవన నిర్మాణాలన్నీ కూడా దాతల సహాయంతో, సమాజంలో ఉన్నటువంటి హితైషులు, శ్రేయోభిలాషుల యొక్క సహాయ సహకారాలతోటి ఇవంతా కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. ఇంకా ముందు కట్టేటువంటి ఆ బిల్డింగ్ అంతా కూడా ప్రతిదీ కూడా సమాజం నుంచి సమాజ పోషితంగా దీన్ని రన్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ ఫీజులతో ఈ విద్యార్థులకు మంచి సంస్కారాన్ని, విలువలను, ఉన్నతమైనటువంటి విద్యను చాలా తక్కువ ఫీజు తోటి సేవా దృక్పథంతో ఈ పాఠశాలను మేము రన్ చేస్తున్నాం sir. Thank you, thank you very much.
పంతొమ్మిది వందల నలభై ఆరు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, తిథి ద్వాదశి, రేవతి నక్షత్రం, వ్యవహారిక నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం పదమూడవ తేదీ బుధవారం. సర్వే జనః సుఖినో భవంతు.
प्रभृतिभिः देवैः सदा वन्दिता। सा मां पातु सरस्वती भवान्यापहा। शुक्लां ब्रह्मविचारसारपरमा आद्यां जगद्व्यापिनी वीणापुस्तकधारिणी अभयदा। जाड्यान्धकरापहा। हस्ते स्फाटिकमालिका विदधती। पद्मासने संस्थिता। वन्दे तां परमेश्वरी भगवती। बुद्धिप्रदां शारदा। हे हंसवाहिनी ज्ञानदायिनी अम्ब विमलमति दे। अम्ब विमलमति दे। हे हंसवाहिनी ज्ञानदायिनी अम्ब विमलमति दे। अम्ब विमलमति दे। जगशिरमौर बनाए भारत कब बल विक्रम दे। अम्ब विमलमति दे।
साहसशील हृदय में भर दे, जीवन त्याग तपोमय कर दे, संयम सत्य स्नेह का वर दे, स्वाभिमान भर दे। हे हंसवाहिनी ज्ञानदायिनी अम्ब विमलमति दे, अम्ब विमलमति दे।